హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. కొలిక్కిరాని కసరత్తు అగ్రనేతలు ఖర్గే, రాహుల్ తో సీఎం రేవంత్ రెడ్డి మంతనాలు. పాత మంత్రుల శాఖలో భారీగా మార్పులు చేర్పులు, కొత్త మంత్రుల శాఖలో కేటాయింపు ఆలస్యం. నేడు స్పష్టత వచ్చే అవకాశం. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ కూర్పుపై హస్తినలో రెండో రోజు కసరత్తు కొనసాగినట్టు తెలిసింది. కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో 3 శాఖలు భర్తీ చేసినట్టే చేసి వాళ్ళకి అసలు ఏ శాఖ ఇచ్చినారో కూడా తెలియలేనటువంటి పరిస్థితి. సో ఈ విధమైనటువంటి ఇంటర్వెల్స్, బ్రేక్స్ మనం చూస్తా ఉన్నాం, ట్విస్ట్లు ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగుతున్నాయి. సో ఇచ్చినటువంటి ఆ మంత్రి శాఖలకు కూడా మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారితో రేవంత్ రెడ్డి గారు భేటీ అవ్వడం జరిగింది, చర్చించడం జరిగింది. రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, సో ఆ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో భాగంగా కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేయాలి, సో ఇదంతా ఫోకస్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది ఈనాడు రేవంత్ రెడ్డి గారు. సో ఏదైతే మార్పులు చేర్పులు ఉన్నాయో మళ్ళీ వాళ్ళని మార్చితే మళ్ళీ బుజ్జగింపుల కార్యక్రమాలు ఇవన్నీ కొనసాగుతాయి. ఇక ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. పెట్టుబడులపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం, ఎంఎస్ఎంఈల బకాయిల విడతల వారీగా చెల్లిస్తాం, నిబంధనలు పాటించని ఇథనాల్ కంపెనీలపై చర్యలు, 2125 కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు. రాష్ట్రంలో వెల్లువెత్తుతున్న పెట్టుబడులపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు విమర్శించారు. మంగళవారం హైదరాబాద్ లోని సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏడాదిన్నర కాలంలో 3 లక్షల కోట్ల పెట్టుబడులను తెలంగాణకు తీసుకొచ్చామని, ఫలితంగా ప్రైవేట్ రంగంలో 1,00,000 మందికి పైగా యువతకు ఉద్యోగాలు లభించాయని చెప్పేసి అన్నారు. 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు లభించాయని చెప్పేసి శ్రీధర్ బాబు గారు అంటున్నారు. సో మీరు ఇచ్చిరా ఇయ్యలేదా తెలియదు శ్రీధర్ బాబు గారు, కానీ ఈనాడు ఇంకా లక్షల సంఖ్యలో తెలంగాణలో నిరుద్యోగులు ఉన్నారు. సో ఇచ్చిరా ఇయ్యలేదా క్లారిటీ అయితే తెలియదు. ఎందుకంటే మీరు నామమాత్రంగా 1,00,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ ఈనాడు చూసుకుంటే మాత్రం అది నమ్మేటటువంటి ప్రసక్తి ఏం లేదు. కానీ ఈనాడు ఎంతో మంది ఇంకా నిరుద్యోగులు ఉన్నారు. సో ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటటువంటి విధంగా ప్లాన్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అఖిలపక్ష బృందాలతో సమావేశమైన ప్రధాని మోడీ, ఆపరేషన్ సింధూర్ తర్వాత వివిధ దేశాలకు భారత ప్రతినిధి బృందాలు ఆ పాక్ ప్రేరిత ఉగ్రవాదంపై భారత్ గట్టి వైఖరిని ప్రపంచానికి వెల్లడి. మంగళవారం సాయంత్రం ప్రధాని మోడీతో ప్రతినిధులు సమావేశం. తమ విదేశీ పర్యటన అనుభవాలను ప్రధానికి వివరించిన సభ్యులు. ఉగ్రవాదంపై పోరులో జాతీయ ఐక్యతను చాటిన వివిధ పార్టీల నేతలు. మొత్తం 7 బృందాల్లో 50 మందికి పైగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ అసలు పాకిస్తాన్ ఉగ్రవాదం గురించి ఈనాడు బృందాలుగా వెళ్లి ఈనాడు దేశ దేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు తిరిగేసి అక్కడ వివరించడం జరిగింది. సో దాని మీద ఈనాడు క్లారిటీ తీసుకుంటున్నారు అనమాట మోడీ గారు.
బస్ భవన్ వద్ద కవిత ధర్నా అరెస్ట్. పెంచిన బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని బస్ భవన్ వద్ద ఆందోళన చేస్తున్న ఎమ్మెల్సీ కవితను పోలీసులు అరెస్ట్ చేశారు. బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని బస్ భవన్ గేటు ముందు రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన కవితతో పాటు జాగృతి కార్యకర్తలను పోలీసులు వాహనాల్లో తరలించారు. ఎమ్మెల్సీ కవితను కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రస్తుతం బస్ భవన్ వద్ద పోలీసు బలగాలు భారీగా మోహరించినట్టుగా ఏదైతే బస్ పాస్లు పెంచిన దాని మీద ఈనాడు కవిత పోయి ధర్నా చేస్తుంది అనమాట. ముచ్చట మరి తగ్గించిరా లేదా అక్క, తగ్గించినట్టు చేయరు మరి, ఎందుకంటే ఈనాడు పేదోళ్ళకి కొంచెం ఆసరాగా ఉంటుంది తగ్గిస్తే. విద్యుత్ ఉద్యోగులకు అసలు ఆ విద్యార్థులకి బోనఫైడ్లు చదువుకునేటటువంటి పిల్లలు ఉంటే ఫ్రీగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ ప్లాన్ కూడా వేయండి అక్క జర కవితక. విద్యుత్ ఉద్యోగులకు కోటి బీమా రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిలో నిలిచే కార్యక్రమం. రికార్డు స్థాయిలో డిమాండ్ పెరిగిన నిరంతరాయంగా విద్యుత్ సరఫరా. రాష్ట్ర అభివృద్ధిలో విద్యుత్ శాఖ అగ్రస్థానంలో ఉండాలి. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నట్టు అంటున్నారు. విద్యుత్ ఉద్యోగులకు కోటి బీమా అన్నట్టు. సో ఈనాడు భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా ఈనాడు ఉద్యోగులకి అందరికీ ఈనాడు ప్రాణాపాయ స్థితిలో కూడా ఈనాడు ఏ స్థితిలో ఉన్నా కానీ ఈనాడు విద్యుత్ ఉద్యోగులు పోయి పనిచేయడం జరుగుతుంది. వర్షాకాలంలో కూడా చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. ట్రాన్స్ఫార్మర్లు అయితేనేమి, స్తంభాలు అయితేనేమి ఎక్కడము, సో కొన్ని యాక్సిడెంట్ల వల్ల వాళ్ళు చనిపోవడం కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది లైన్ మ్యాన్లు. సో ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుతూ. ఆషాఢం బోనాలకు అదిరేలా ఏర్పాట్లు ఘనంగా నిర్వహిద్దామన్న మంత్రి కొండా సురేఖ. 28 ఆలయాల్లో బోనాల పండుగ ఏర్పాట్లు పొరపాట్లు లేకుండా చూడాలి. బడ్జెట్ లోటు లేదు. ఇప్పటికే 20 కోట్లు కేటాయింపు, అధికారులకు మంత్రి ఆదేశాలు అన్నట్టు. ఆషాఢం వస్తుంది, బోనాల పండుగను పొరపాటు లేకుండా అద్భుతంగా నిర్వహించాలని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు అంటున్నారు అనమాట. అయితే ఈనాడు ఆషాఢ బోనాలు రాబోతున్నాయి కాబట్టి 20 కోట్లు అయితే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నాయి, బడ్జెట్ కి మాత్రం ఏం కొరత లేదు. సో మీరు ధూమ్ ధామ్గా చేయరు అన్నట్టు అధికారులకు మన కొండా సురేఖక్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖక్క చెప్పారనమాట. సో ఎట్టకేలకైతే ఆషాఢ బోనాలతోనే ఈనాడు పండుగలన్నీ షురు అవుతా ఉంటాయి మన తెలంగాణ రాష్ట్రంలో హిందువుల సాంప్రదాయాల ప్రకారం. కాబట్టి ఈనాడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క బోనాల కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను. సో ఇది ప్రజలను మనం చూస్తే ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తల విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.